Welcome to Adam news. ఈ రోజు ముఖ్యాంశాలు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై శరన్నవరాత్రి ఉత్సవాలలో తొలి రోజు దుర్గమ్మ బాల త్రిపుర సుందరిగా కనకదుర్గ అమ్మవారు భక్తులకు దర్శనమిస్తుంది. త్రిపురుని భార్య త్రిపుర సుందరీదేవి అంటే ఈశ్వరుడి భార్య అయిన గౌరీదేవి అని అర్థం. మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం త్రిపుర సుందరీదేవి ఆధీనంలో ఉంటాయి. అభయహస్త ముద్రతో అక్షమాల ధరించిన అమ్మను ఆరాధిస్తే మనోవికారాలు తొలగిపోతాయి, నిత్య సంతోషం కలుగుతుంది. త్రిపుర సుందరీదేవి దేవతగా త్రిపుర సుందరీదేవి భక్తుల పూజలు అందుకుంటుంది. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజం నిర్భయంగా చూపిస్తుంది.
ఈరోజు విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా నవరాత్రులు ప్రారంభం జరిగాయి. ఈరోజు బాల త్రిపుర సుందరి అమ్మవారు దర్శనమిస్తున్నారు భక్తులకి. 300 క్యూ లైన్లో, 100 రూపాయల క్యూ లైన్లో జనం బారులు తీరున్నారు. ఈ జనం ఇంకా పెరిగే అవకాశం ఉంది. చూస్తూనే ఉండండి Adam news, voice of the people.
ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలని పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. చాలా దగ్గరలో వెళ్ళి చూశాం. ప్రిన్సిపల్ సెక్రటరీ హరి జవహర్ లాల్ గారు, మా కమిషనర్ రామచంద్రమోహన్ గారు, అలాగే ఈఓ నాయక్ గారు అందరం కలిసి అన్ని పర్యవేక్షించడం జరిగింది. క్యూ లైన్లన్నీ సజావుగా సాగుతున్నాయి. ఎక్కడా ఎలాంటి అవాంతరం లేదు, ఒత్తిడి లేదు. తొలి రోజు కొంచెం ఒత్తిడి ఉంటుంది, దాన్ని కొంచెం సమన్వయం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఏదైతే ముందు నుంచి నిర్ణయం చేసుకున్నామో అందరి దర్శనాలు కూడా బంగారు వాకిలి నుంచే దర్శనం, అమ్మవారి దర్శనం చేసుకొని ఆశీస్సులు పొందాలని కోరాం. భక్తులు వచ్చేటువంటి వాళ్ళు కూడా అందరూ బంగారు వాకిలి దగ్గర నుంచే అమ్మవారిని చూస్తూ కదులుతూ ఉన్నారు. ప్రోటోకాల్ దర్శనాల్లో తప్పని పరిస్థితి ఉంది, అది అంతరాలయం వరకు పరిమితం. దానికి కూడా సమయం కేటాయించాం. ఉదయం 7 నుంచి 9 గంటల వరకు, అలాగే మధ్యాహ్నం 3 నుంచి 4 గంటల వరకు. ఈ సమయం తప్ప మిగతా సమయాల్లో అంతరాలయంలోకి ఎవరిని అనుమతించబడదు అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉంది. మొదటి రోజు కాబట్టి ఎక్కడైనా ఒకటి రెండు తప్పిదాలు జరిగితే జరగచ్చు, కానీ అవి కూడా ఉండకూడదని ఇప్పుడే మరి కార్యాలయంలో కూర్చొని మాట్లాడుకున్నాం. తర్వాత రెండవది, ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొనేటువంటి అధికారులు కనీసం అసిస్టెంట్ కమిషనర్ స్థాయి పైన ఉన్నటువంటి అధికారులందరూ సాంప్రదాయ దుస్తులు ధరించి రావాలి అని చెప్పి చెప్పమని కూడా చెప్పడం జరిగింది. గతంలో చెప్పాం, మళ్ళీ ఒకసారి చెప్పడం జరిగింది.
ఈరోజు ఇప్పటికే 12 గంటలకి దాదాపుగా 20,000 మంది భక్తాదులు దర్శించుకున్నారు. ఆ క్యూ లైన్ అని అరేంజ్మెంట్ మనం ఏ ప్రకారంగా అయితే అనుకున్నామో, ఏ ప్రకారంగా అయితే ఉండాలి అని అరేంజ్మెంట్ చేయడం జరిగిందో, అదే ప్రకారంగా భక్తులు ఎంత సంతృప్తితో అమ్మగారి దర్శనం చేసుకుని ఈ రోజు బాల త్రిపుర సుందరి గారి దర్శనంతో అమ్మవారి దర్శనం ఇస్తున్నారు, చూసుకుని అందరూ వెళ్తున్నారు. క్యూ లైన్ లో కూడా ఇప్పుడే వెళ్ళి భక్తులతో కూడా మాట్లాడాము. అక్కడ తాగునీటి సౌకర్యాలు, అలాగే మరుగుదొడ్ల సౌకర్యాలు, అట్లాగే చిన్నపిల్లలకి పాలు ఇవ్వడము అవన్నీ కూడా చాలా సజావుగా జరుగుతున్నాయి. భక్తులు కూడా వినాయక గుడి నుంచి ఇక్కడ వరకు అంటే చిన్నరాజ గోపురం వరకు టైం ఎంత అవుతుందా ఉంది లైన్ లో రావాలంటే 15 నిమిషాల నుంచి వచ్చేస్తున్నారు. అంటే అంత క్విక్ గా వస్తున్నారు. ఎక్కడ ప్రస్తుతానికి ఇక్కడ రష్ లేదు. కింద కూడా అన్ని చోట్ల అన్ని రకాల ఏర్పాట్లు, అక్కడ క్యూ లైన్స్, అలాగే సైన్ బోర్డ్స్, అలాగే పోలీస్ అరేంజ్మెంట్ బందోబస్తు, అలాగే శానిటేషన్ సిబ్బంది, అవన్నీ కూడా చాలా చక్కగా పెట్టడం జరిగింది. ఉదయం అందరూ విఐపీస్ కూడా ఏదైతే 7 గంటల నుంచి 9 గంటలకు చెప్తామో అదే టైంలో చాలా మంది విఐపీస్ కూడా వచ్చి చాలా డిసిప్లిన్ గా వాళ్ళు కూడా దర్శనం చేసుకుని వెళ్ళారు. ఎక్కడ కూడా కాన్ఫ్లిక్ట్ కానీ లేదా ఈ క్రౌడ్ అవ్వడం కానీ గొడవ కానీ ఎక్కడ జరగట్లేదు. అన్ని చాలా సజావుగా జరుగుతున్నాయి. అదే రకంగా డ్యూటీలో ఉన్న మీడియా మిత్రులు కూడా చాలా చక్కగా సహకరిస్తున్నారు. వాళ్ళ వాళ్ళ ఐడి కార్డుతో వస్తున్నారు, వాళ్ళ డ్యూటీ కూడా వాళ్ళు కవర్ చేసుకుంటున్నారు, మంచి మంచి ఫీడ్బ్యాక్ కూడా ఇస్తున్నారు. సో ఇదే ప్రకారం మనం వచ్చే 11 రోజులు కూడా ఇంత పకడ్బందీగా అన్ని పాయింట్స్ ని కూలంకషంగా మనం పరిశీలిస్తూ ప్రతి ఒక్కటి ఇన్స్పెక్షన్ చేసుకుంటూ అన్ని సెక్టర్ ఆఫీసర్స్ 35 సెక్టర్ ఆఫీసర్స్ కూడా చూసుకొచ్చినాము. అందరి దగ్గర ఫెసిలిటీస్, అలాగే అక్కడ వాళ్ళు ఉండాల్సిన ఏర్పాట్లు, అలాగే వాళ్ళు చేయాల్సిన విధులన్నీ చాలా సక్రమంగా నిర్వహిస్తున్నారు. సో ఇదే ప్రకారంగా వచ్చే 11 రోజులు నిర్వహించి విజయవాడలో జరుగుతున్న అమ్మవారి దసరాని దిగ్విజయం చేయడానికి అన్ని రకాల ఏర్పాటు చేయడం జరిగింది. మీడియా మిత్రులకు రిక్వెస్ట్ ఏంటంటే ఎక్కడైనా మీరు ఏమైనా లోపాలు అబ్జర్వ్ చేస్తే వెంటనే తెలియజేయండి, మెసేజ్ చేయండి, లేదంటే అక్కడ QR code ఉంటుంది, అది కూడా స్కాన్ చేసి తెలియజేయాలని కోరుకుంటూ అందరికీ మళ్ళీ ఒకసారి దసరా ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. జై భవాని. వచ్చినాయి, వెంటనే అక్కడికి సెక్టర్ ఆఫీసర్ పంపించాము. అలాగే ఇప్పుడు వర్షం వస్తుంది, దగ్గర బురద ఉంది ఆ రోడ్ లో, అది కూడా వస్తుంది. అంటే నేను అనుకున్న కన్నా ఎక్కువ రిప్లైస్ అంటే ఫీడ్బ్యాక్ కూడా వస్తున్నాయి అనమాట. సో అది కూడా ఎప్పటికప్పుడు కమాండ్ కంట్రోల్ రూమ్ లో రియల్ టైం ఫీడ్బ్యాక్ తీసుకొని ఆ సెక్టర్ ఆఫీసర్స్ అవన్నీ మనం అటెండ్ అవ్వగలుగుతున్నాము. సో ఎక్కడి నుంచి కూడా ఏమీ సమస్య లేదు, అన్ని సజావుగా ఉంది. అతి ముఖ్యం ఏంటంటే ముఖ్యంగా ప్రోటోకాల్ అలాగే విఐపి నుంచి వచ్చే వాళ్ళు చాలా చక్కగా సహకరిస్తున్నారు. వాళ్ళు కాన్సెప్ట్ అర్థమైంది. అంటే మన ఏదైతే టైం స్లాట్ ఇచ్చామో ఆ టైంలో వెళ్తే బాగా దర్శనాలు జరుగుతాయి, అలాగే భక్తులు కూడా ఇబ్బంది లేదని వారు అర్థం చేసుకున్నారు. కాబట్టి ఈసారి అన్ని చక్కగా జరుగుతున్నాయని సగౌరవంగా తెలియజేస్తున్నాను. మీకు కూడా అందరికీ నవరాత్రి దసరా శుభాకాంక్షలు. Thank you.
Venkateswara స్వామి దేవస్థానం ఇంద్రకీలాద్రి శరన్నవరాత్రులు అమ్మవారి ఉత్సవాలు వైభవయుతంగా 11 రోజులు కూడా పెద్ద ఎత్తున జరగబోతున్నాయి. మొదటి రోజు బాల త్రిపుర సుందరాదేవి అమ్మవారి అలంకారం అందరినీ కూడా అలరిస్తూ ఉంది. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, వేసిన పంటలన్నీ కూడా బాగా పండాలని, రైతాంగం కానీ అన్ని వర్గాల ప్రజలు అందరూ బాగుండాలని, అమ్మవారి ఉత్సవాల సందర్భంగా ఏదైతే ఏర్పాట్లు చేసిన అధికార యంత్రాంగం అంతా కూడా అన్ని బాధ్యతలు జాగ్రత్తగా నిర్వర్తించి లక్షలాది మంది భక్తులు ఈ సంవత్సరం ఇంకా పెద్ద ఎత్తున రాబోతున్నారు. ముఖ్యంగా మహిళా సోదరీమణులు భక్తులు చాలా పెద్ద ఎత్తున రాబోతూ ఉన్నారు. కాబట్టి పెద్ద ఎత్తున అన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలని దుర్గామల్లేశ్వర దేవస్థానం వారిని, అట్లాగే ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు, దేవస్థాన అధికారులు కూడా అందరికీ ఆదేశాలు ఇచ్చి.